హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల ఇరవై ఐదు నుంచి రేషన్ కార్డులు అయితే కనుక పంపిణీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఇప్పటిదాకా ఉన్నటువంటి పాత రేషన్ కార్డుల స్థానంలో అయితే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఏపీ ప్రభుత్వం ఇవ్వబోతుంది. మనందరికీ తెలుసు, గతంలో ఉండే రేషన్ కార్డులను వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో వాటి స్థానంలో కొత్త రైస్ కార్డ్స్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే కనుక పాత వాటి స్థానంలో ఇప్పుడు కొత్తగా స్మార్ట్ కార్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్మార్ట్ కార్డ్స్ సంబంధించి చూస్తే దీంట్లో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందంటున్నారు. వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి అయితే సిద్ధమైంది. పాత రేషన్ కార్డుల స్థానంలో కీలక మార్పులతో ఇప్పుడు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా ఈ కొత్త స్మార్ట్ కార్డుల పంపిణీ అయితే పూర్తి చేయాలని నిర్ణయించింది. మొత్తంగా ఏపీలో ఈ కొత్త రేషన్ కార్డులను అయితే ఎటకేలకు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఇప్పుడు పంపిణీ చేస్తున్నారు. మన దగ్గర ఉండే ఏటీఎం కార్డు లాగా స్మార్ట్ రేషన్ కార్డు ఇస్తుంది ప్రభుత్వం. కుటుంబ సభ్యుల వివరాలన్నీ కార్డులపై ఉంటాయి. అలాగే ఈ నెల చివరిలోగా రేషన్ కార్డుల పంపిణీ పూర్తి చేయకుండా వచ్చే నెల నుంచి అయితే కనుక కొత్త స్మార్ట్ రేషన్ కార్డులతో అయితే ఈ రేషన్ అయితే ఇవ్వనున్నారు. అంటే ఈ నెలాఖరులో పని పంపిణీ పూర్తి చేసేసి ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారానే రేషన్ అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. రేషన్ మరింత పంప రేషన్ పంపిణీ మరింత ఎఫెక్టివ్గా నిర్ణయించ నిర్వహించడానికి డిజిటల్ రేషన్ కార్డులు సమర్థవంతంగా పనిచేస్తాయని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఇక మొత్తం చూసినట్టయితే కనుక సుమారు లక్ష నలభై వేల కార్డులకు సంబంధించి మ్యాపింగ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇంకా వాటికి కూడా ఒకసారి అయితే అన్నీ కూడా చెక్ చేసి క్లియర్ చేస్తామన్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు అయితే క్యూఆర్ కోడ్తో అయితే రావడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇక అలాగే అక్రమ బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతామని చెప్తున్నారు. గతం కంటే రెండు వందల శాతం ఎఫెక్టివ్గా విజిలెన్స్ అయితే పనిచేస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే ఈ నెల ఇరవై ఐదు నుంచి నెలాఖరు వరకు కూడా ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నారు. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.